మనకు ఎప్పటికి ఏది అవసరమో దాన్ని మనకి ఇవ్వడానికి పరిశుద్ధాత్ముడు ఎనీ టైం తన యొద్ద వాటిని కలిగి ఆయన మన వెంటే ఉన్నాడు. ఎందుకు ఇంత ఆధిక్యత మనకు లభించిందంటే విశ్వాసాన్ని బట్టి దేవుని కుమారులం కుమార్తెలం అయ్యాము కనుక దేవుడే తన ఆత్మను పంపి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి, భద్రత భద్రత ఇవ్వడానికి దేవుడు డిసైడ్ చేశాడు. ఈ విషయాలు నేను మీకెందుకు చెప్తున్నానంటే, ఆయా పరిస్థితులను బట్టి కృంగిపోయి బలహీనపడి అడుగులు సాగలేక తడబడుతున్నటువంటి బిడ్డలారా, దేవుడు మీకు బలము కలుగ నియమించాడు అని చెప్పడానికి, అవన్నీ ఇవ్వడానికి ఆదరణకర్తను నీకు తోడుగా ఉంచాడు అని చెప్పడానికి ఇవన్నీ నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఒక ఆదరణ వాక్కు. దేవుడు నన్ను వదిలేశాడేమో అని నువ్వు అనుకొనవద్దు. దేవుడు నిన్ను వదిలేసిన నాడు నీ చరిత్ర క్లోజ్. దేవుడు నిన్ను వదలలేదు. దేవుడు ఇంకా చెప్పాలంటే నన్ను వదిలేశాడేమో, నా పరిస్థితి ఎలా ఉంది అనుకున్న సమయంలోనే మరి ఎక్కువగా నీకు తోడై ఉన్నాడు. లోకస్తులకు లేనిది నీకున్నది కృప. షద్రకు మేషాకు అబేద్నెగోలని అగ్నిగుండంలో విసిరినోళ్ళు చచ్చిపోయారు. కానీ కృప పొందిన వారు మాత్రం అగ్నిలో ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నారు. అదే అగ్ని లోకస్తుల్ని దహించింది, అదే అగ్ని దేవుని పిల్లల్ని ఘనపరిచింది. అలాగున లోకస్తులకు వచ్చిన అగ్ని వంటి శ్రమలు నీకు వస్తే లోకస్తులు అవి దహిస్తాయేమో, నిన్ను మాత్రం మహిమపరుస్తాయి. ఆఖరి బ్యాగ్ కూడా చెప్పి ముగిస్తా. ఇప్పుడు నేను ఎన్ని చెప్పాను? ఆరు చెప్పానా? ఏడు చెప్పానా? ఏడు చెప్పానా? ఏడు వచ్చినాయా? సూపర్. ఈ ఒక్కడు కూడా రాసుకోండి, ఇది అవసరం. ఆఖరి బ్యాగ్ ఏంటంటే, మనకు అప్పుడప్పుడు అవసరమైనటువంటి శ్రమలు కూడా ఒక బ్యాగ్లో పెట్టుకునే ఉంటాడు. ఫైనల్. ఏంది శ్రమలా? అవి కూడా. ఇప్పుడు డాక్టర్ గారు ఫ్యామిలీతో టూర్ వెళ్ళాడు అనుకో, డాక్టర్ గారు ఫ్యామిలీతో టూర్ వెళ్ళాడు అనుకో, చేదుగా ఉండే ట్యాబ్లెట్లు, ఈ టీం అంతా ఏదైనా అడ్డం పడితే అవసరమైతే ఇంజక్షన్ చేయడానికి ఇంజక్షన్, ఇవన్నీ బాధ పెట్టే సరుకులు అనమాట. బాధపరిచే సరుకు ఆ కిట్టు కూడా పెట్టుకుంటాడు. ఎవడన్నా అడ్డం పడ్డాడు అనుకో, ధన్మని ఇంజక్షన్ చేయటానికి గ్లూకోజ్ బాటిల్ కూడా పెట్టుకుంటాడు. అవసరం అసలుకే పది రోజులు టూర్ వేస్తున్నాం, ఈ పది రోజుల టూర్లు ఎవడు అడ్డం పడ్డా బాటిల్ ఎక్కించాలి, ఎవడు అడ్డం పడ్డా ఇంజక్షన్ చేయాలి, ఎవడికి జ్వరం వచ్చినా ట్యాబ్లెట్.
అని తెలివిగల డాక్టరు ఈ ఇంజక్షన్లు, ఈ గ్లూకోజ్ బాటిల్ సెట్లు, ఈ ట్యాబ్లెట్ సెట్లు అన్నీ పెట్టుకున్నట్టు మన ఆ పనే చేసాం మేము. ఎందుకన్నా మంచిదని సెమినార్ పెట్టాంగా, సెమినార్లో ఇవి కూడా తెప్పించి పెట్టా. ఎందుకు? వాళ్ళ భద్రత కోసం. ఏ ఒక్కడు జ్వరం అన్నా సరే టబీమని వేయటమే. దేవునికి స్తోత్రం. ఏ ఒక్కడు తెంపు లేకుండా బాత్రూమ్కి పోతే ఒకటి వేయటమే. అన్నీ సెట్ చేసి పెట్టాడు. దేవుడు మనకు కావాల్సినటువంటి శ్రమలను కూడా ఓ బ్యాగులో పెట్టుకునే ఉంటాడు. ఎందుకో తెలుసా? మన మంచి కోసమే. ఇన్ని బ్యాగులు చెప్పి ఆ బ్యాగ్ చెప్పకపోతే బాగుంటుందిగా. అవును, ఆదరణకర్త ఆదరణకర్త అసలు ఎందుకు అవసరమయ్యాడో ఒక్కసారి ఊహించండి. ఆదరణ లేని పరిస్థితులు మనకు ఎదురవుతాయి, అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆదరణకర్త అవసరమయ్యాడు. అసలు అలాంటి పరిస్థితులే మనకు ఎదురుగానప్పుడు ఆదరణకర్త ఎందుకమ్మా? స్తోత్రం. మళ్ళీ ఒకసారి చెప్పేదా? ఆదరణకర్త అసలు మనకి ఎందుకు అవసరమయ్యాడు అంటే మన జీవనయానంలో ఆదరణ లేని పరిస్థితులు మనం కొన్ని ఎదుర్కొంటాం. అలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయి కనుక ఈ ఆదరణకర్త మనకు అవసరమయ్యాడు. అలాంటి పరిస్థితులే మనకు ఎదురుగానప్పుడు ఆదరణకర్త ఎందుకు? కాబట్టి ఇప్పుడు శామ్ని పోల్చుకొని చూసుకుందాం. ఇప్పుడు ఎన్ని బ్యాగులు ఉన్నాయి శామ్కి? జస్ట్ కొద్దిగా టూకీగా లెక్కేస్తే ఇంకా చాలా బ్యాగులు వస్తాయి. అయితే సమయం చాలదు, అంతవరకు ఆపేశా. ఇన్ని సరుకులు నీకోసం సిద్ధపరచుకొని ఆ పరమ ఎలియాజరు రెబెకాను ఇసాకయ్యకి తీసుకొచ్చి పరిణామం పరిణయం చేయడానికి ఒంటెల మీద ఎక్కించుకొచ్చినట్టు ఈరోజు నిన్ను వెంటేసుకొని తిరుగుతున్నాడు పరిశుద్ధాత్మ. నువ్వు అనాథవా? నేను మిమ్మల్ని అనాథలుగా అన్న మాట ఏమైంది మరి? నువ్వు ఒంటరివా? నేను నిన్ను ఒంటరిగా విడును అన్న వాగ్దానం ఏమైంది? కాబట్టి ఇన్ని వాగ్దానాలు మనకు తోడై ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినన్ని బైబిల్లో ఉన్నాయా లేనియా? అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలను కూడా మనకి ఇవ్వటానికి దేవుడు సిద్ధపరచుకొని ఉన్నాడు. ఆ మాట పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ఉంది. కాబట్టి ఇవన్నీ మనకు అవసరమైనవి. ఎట్లా అంటే చిన్న బిడ్డ తల్లులు బ్యాగులో పిల్లలకు కావాల్సిన సరుకులన్నీ వేసుకుంటారు. చర్చికి వచ్చేటప్పుడు కూడా ఆ పని చేస్తారు. వచ్చే దారిలో నీ కొట్టు దగ్గర వీడికి మేత కొంటారు, లేదా వీడు వినేడు, వాక్యం వినేడు, వీడు తడవకొచ్చి గొడవ చేస్తుంటాడు. వాడికి కావాల్సినవి సరుకులన్నీ. అలాగే మరీ పాలు తాగే పసిపిల్లలు అనుకో, వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ తల్లి భద్రం చేసుకుంటుంది. జర్నీకి పోయేటప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు మరీ ఎక్కువగా జాగ్రత్త చేసుకుంటారు, చేసుకుంటా చేసుకోదు. బ్యాగులో వాడికి కావాల్సిన ఫుడ్ ఐటెం కానీ, వాడి శుభ్ర శుభ్ర కార్యక్రమాలు ఉంటాయి కదా, శుభ్ర కార్యక్రమాలు దానికి సంబంధించినవి కానీ మొత్తం సెట్టింగ్ పెట్టుకుంటారు. నిజంగా పరిశుద్ధాత్ముడు ఒక తల్లిలాగా, ఒక తల్లిలాగా మన కోసం కావాల్సినవన్నీ పెట్టుకొని ఆయన మనకు తోడుగా ఉన్నాడు. పిల్లారా, ఏం బాధపడద్దు, కృంగిపోవద్దు, కలత చెందొద్దు, విశ్వాసాన్ని విడవద్దు, అధైర్యపడద్దు, ధైర్యంగా ముందుకు సాగు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీకు ఎప్పుడు బలం కావాలో ఆయన ఇస్తాడు, ఎప్పుడు జ్ఞానం కావాలో ఆయన ఇస్తాడు, ఎప్పుడు కృప అవసరమైద్దో అప్పుడు కృపనిస్తాడు, ఎప్పుడు క్షేమం నీ వెంట ఉండేటట్టు డిసైడ్ చేశాడు, నియమించాడు. రక్షణ, రక్షణ నిన్ను వెన్నంటే ఉంటుంది. ఆదరణ నిన్ను వెన్నంటే ఉంటుంది. అవసరాన్ని బట్టి నీ క్షేమం కోరి నీకు అవసరమైన శ్రమలు సహా అన్నీ ముందే డిసైడ్ చేసుకుని నిన్ను తన వెంట కలిగి ఉన్నాడు ఆదరణకర్త. ఒకసారి దేవునికి కృతజ్ఞతలు చెబుదామా? మనసారా చెబుదామా? కృంగిపోదామా? భయపడదామా? దేన్ని అనుమతించినా ఎవరి క్షేమాన్ని కోరి? అది శ్రమలు వద్దు అనొద్దు. శ్రమలు వద్దు అన్నావంటే నా క్షేమం వద్దు అంటున్నావు నువ్వు. నేనైనా నువ్వైనా నాకు శ్రమలు వద్దు అంటానికి లేదు, నా క్షేమం వద్దు అంటున్నట్టే నువ్వు. కావాలి అవసరాన్ని బట్టి నువ్వు ఏది అనుమతించినా పర్వాలేదు ప్రభువా, తట్టుకునే శక్తి నువ్వు, గెలిచే శక్తి నువ్వు, జయాన్ని నువ్వు, నీకు స్తోత్రమని ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితులన్నిటి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. సమస్తము నీ మేలు కొరకు, నీ క్షేమం కొరకు సమకూడి జరుగుతాయని నమ్ము. ఇవన్నీ ఎవరికి లభిస్తాయంటే, చివరి మాట, ఎవరికి లభిస్తాయంటే ఎవరు దేవుణ్ణి ఆశ్రయించారో, విశ్వసించారో, దేవుని వైపు చూచారో వారికి లభిస్తాయి ఇవన్నీ కూడా. Praise the Lord.